అని ఫైనాన్స్ ఇన్కమ్ హెచ్డికి మార్చారు.
క్యాప్ వేసుకొని తీసుకురా,
ఇట్రా ఇట్రా సాగరన్న, జరగా సాగరన్న.
కాల్ తీయాలి ఒక్కసారి. ఈ కాల్ ఎవరు కూర్చుంటావా? నేను కంటిన్యూ పెడతా వీడియో.
గత ఫోర్ ఇయర్స్ నుండి మనకు ఇక్కడ కేయూసీలో కొన్ని దొంగతనాలు జరుగుతున్నాయి. అయితే దాని మీద మనము ఎఫర్ట్స్ చేయడం జరిగింది. అయితే ఈ రోజు మనకు ఇన్ఫర్మేషన్ మరియు టెక్నాలజీ ప్రకారం ఒక దొంగను పట్టుకోవడం జరిగింది.
ఇదేమన్నా ఇంటర్నెట్
అతని పేరు వచ్చేసి పాలత్ హత్య ఎలియాస్ చిరంజీవి ఎలియాస్ రమేష్. అతను థర్టీ సెవెన్ ఇయర్స్. అతనిది వచ్చేసి క్యాస్ట్ లంబాడ. ఇతను ట్రాక్టర్ డ్రైవర్ మరియు కూలి పని చేసుకుంటాడు.
ఇదే బాగున్నది బా, క్వాలిటీ కంటిన్యూ.
ఇతను వచ్చేసి చెన్నారావుపేట మండలం. ఇతను ఇంత ముందుకు ఒకసారి తిరుపతికి వెళ్ళి తిరుపతిలో అనుమానాస్పదంగా అక్కడ దొరికితే అక్కడ పోలీసు వాళ్ళు అనుమానాస్పదం కింద అతన్ని ట్రీట్ చేసి మళ్ళీ పంపించడం జరిగింది. ఆ తర్వాత అక్కడ నుండి మనకు పదిహేను సంవత్సరాల కింద వడ్డేపల్లి ఏరియాలోకి వచ్చేసి ఇక్కడ భార్య పిల్లలతో ఉంటూ కూలి పని, డే టైం కూలి పని మరియు ట్రాక్టర్ డ్రైవర్ పని చేస్తుంటాడు. అయితే ఆ కూలి పని ట్రాక్టర్ డ్రైవర్ టైంలో ఇతను పనిచేసే టైంలో వచ్చుడు పోయే కార్యక్రమంలో ఎక్కడైనా ఇళ్ళకు తాళాలు వేసి ఉంటుందంటే ఆ తాళాలను ఆ ఇల్లును గుర్తుపెట్టుకొని నైట్ పూట అతను దొంగతనం చేయడం జరుగుతుంది. దీనిలో దాదాపు అతను మనకు టూ థౌజండ్ నైన్టీన్ నుండి అతను కేసులు అతను దొంగతనాలు చేయడం జరుగుతుంది. టోటల్ లెవెన్ దొంగతనాలు చేయడం జరిగింది. మన దగ్గర కేయూసీలో వచ్చేసి సెవెన్, విజారేంజ్లో ఒకటి, మట్టెవాడ ఒకటి, తర్వాత గన్పూర్ ఒకటి, టోటల్ దాదాపుగా సెవెన్ లెవెన్ కేసెస్ అతని పైన ఉన్నది. అది మనకు ఆ లెవెన్ కేసెస్లో పోయిన ఇంటాక్ట్ బంగారం కూడా కొంత మనం రికవర్ చేయడం జరిగింది. ఎందుకంటే కొంత అతను అమ్ముకొని జల్సాలకు తర్వాత డబ్బులు కూడా పోయిన వాటిలో ఖర్చు పెట్టడం జరిగింది. మిగతాది మనం రికవర్ చేయడం జరిగింది. ఆ రికవర్ చేయడం మనం టోటల్గా ట్వంటీ ఫైవ్ తులాస్ గోల్డ్ రికవర్ చేయడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు లక్షల ప్రాపర్టీ, ముప్పై ఏడు తులాల బంగారం మరియు ఎనిమిది తులాల వెండి, ఒక టీవీ కూడా రికవర్ జరిగింది. ఇందులో ముఖ్యంగా దీన్ని దొరకబట్టినందుకు మన కేయూసీ ఇన్స్పెక్టర్ మరియు బాలాజీ సిసిఎస్ ఇన్స్పెక్టర్ మరియు వాళ్ళ సిబ్బంది, మన కేయూ సిబ్బంది మంచి ప్రవర్తనగా మంచి తెలివితోటి వాళ్ళను క్యాచ్ చేయడం జరిగింది. అతన్ని దాదాపు లెవెన్ కేసు వరకు మనకు ఈ ఇతని ద్వారా డిటెక్ట్ చేయడం జరిగింది. Thank you.
పట్టుకున్నది ఎక్కడ?
పట్టుకున్నది ఇందులో కేయూసీ క్రాస్ రోడ్ దగ్గర.
మనకు అతను ఖర్చు పెట్టుకుని మిగిలిందంతా రికవర్ చేయడం జరిగింది. లెవెన్ కేసులో దాదాపు గ్రేవ్ కేసులో ఒక త్రీ, మిగతా అన్ని వచ్చేసి ఎయిట్ నార్మల్ కేసులు, total eleven cases. Four years నుండి పెండింగ్ ఉన్న కేసెస్ కూడా మనకు దీంతో మనకు డిటెక్ట్ చేయడం జరిగింది. అతను ఇతను ఇప్పుడు ఫస్ట్ అఫెండర్, అంటే ఇంతకుముందుకు ఎక్కడ అరెస్ట్ కాలేదు, ఇతని మీద ఎటువంటి నేర చరిత్ర లేదు. కాబట్టి కొంత దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని కూడా ఇతను దొంగతనం చేయడం జరిగింది. ఇక ఈ మధ్యలో మనకు ఒక రెండు మూడు దొంగతనాలు అవుట్లే మనం వాచ్ ఎక్కువ జరిగిన తర్వాత సీసీ కెమెరాలు, మన ఇది టవర్ సెల్ కెమెరాస్ ద్వారా, నెంబర్స్ ద్వారా దాన్ని టెక్నాలజీ ఉపయోగించి అతన్ని క్యాచ్ చేయడం జరిగింది.
పాస్ పాస్ పెట్టు అది. కదా, అంటే గోల్డ్ ఎక్కడ అమ్మేనా?
అతనికి అవకాశం ఉన్నప్పుడల్లా అమ్ముకుంటూ వస్తున్నాడు. మళ్ళీ ఇక ఎప్పుడు వీలైతే అప్పుడు అమ్ముకుని అతను దాచిపెట్టుకొని అతని అవసరాలకు తీరి అమ్ముకుంటున్నాడు. అంటే కొంత క్యాష్ కూడా వెళ్తుంది కదా ఇంట్లో, ఆ క్యాష్ తోటి ఇది పోయిన బంగారంలో కొంత అమ్ముకుంటూ ఇట్లా మిగతా బంగారాన్ని మనం రికవర్ చేయడం జరిగింది.
Okay sir.